ఎక్కువ గ్రోత్ పర్సంటేజ్ కోసం super special all in one fertilizers. ఈ ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్ మన మొక్కలకి పోషక పదార్థాలని పుష్కలంగా లభించే విధంగా చూడడం జరుగుతుంది. ఈ ఒక్క ఫర్టిలైజర్ మన అన్ని రకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు, indoor plants, any type of ప్లాంట్స్కి వాటికి కావలసిన ఆర్గానిక్ వితౌట్ కెమికల్స్ ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. మొక్కలలో ఎటువంటి పెస్ట్ కొద్ది పర్సంటేజ్లో కూడా కనిపించకుండా ఆకులు మంచిగా పెద్ద సైజులో న్యూ బ్రాంచెస్ ఎక్కువగా చేయడానికి, చిన్న చిన్న స్టెమ్స్ నుంచి మొక్కలు రావడానికి, I mean మొగ్గలు రావడానికి, ఆ మొగ్గలు పెద్ద సైజులో ఫ్లవరింగ్గా మారడానికి, ఎప్పుడూ కూడా ఏ సీజన్లో అయినా పూల మొక్కలు, పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు అన్నీ కూడా హెల్తీగా గ్రోత్ అవ్వడానికి ఈ all in one fertilizer super ఫాస్ట్గా వర్క్ అవ్వడం జరుగుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనం ఈరోజు మన వీడియోలోకి వచ్చేసి all in one fertilizer super ఫాస్ట్గా వర్క్ అయ్యే ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకోబోతున్నాము. సో మనము ఈ ఫర్టిలైజర్ అనేది చూసుకునే ముందు ఎవరైతే వీడియోని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. వీడియోని చూస్తున్నప్పుడు స్కిప్ చేయొద్దు. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మనం లేట్ చేయకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మొక్కకి ఎంతో హెల్ప్ఫుల్ అయ్యే, అన్ని రకాల మొక్కలకి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అయ్యే ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దాన్ని ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవాలి అనేది చూసేసుకుందాము. సో న్యూట్రిషన్స్ అండ్ మిగతా ప్రాసెస్ తర్వాత మనం మాట్లాడుకుందాము, సరేనా? సో రండి, ఫర్టిలైజర్ అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సో ఇది చాలా న్యాచురల్ ఫర్టిలైజర్ అండ్ చాలా న్యాచురల్ మిశ్రమం అండి. ఈ ఒక్క మిశ్రమం చాలు మన మొక్కలకి అందవలసిన పోషక విలువలు పుష్కలంగా ఇవ్వడానికి హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఈ మిశ్రమం వచ్చేసి రెండు ఇంగ్రీడియంట్స్తో మనం ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ మిశ్రమం ఉల్లిపాయ ప్లస్ ఆలుగడ్డ. సో ఈ రెండు ఇంగ్రీడియంట్స్ మీడియం సైజు ఒక్కొక్కటి తీసేసుకోవడం జరిగింది. అలా తీసేసుకొని ఫైన్గా మిక్సీ తిప్పేసుకున్నాను. సో ఫైన్గా అయినా చేసుకోవచ్చు, రఫ్లీ అయినా కానివ్వండి, మనం ఈ మిశ్రమం అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇందులో మనకి ఎక్కువగా న్యూట్రిషన్స్, పొటాషియం, ఫాస్ఫరస్ అనేవి ఉండడం జరుగుతుంది. ఈవెన్ కాల్షియం, ఇంకా other sources zinc, magnesium, iron ఇవన్నీ కూడా ఇందులో పుష్కలంగా ఉంటాయి.
ఇది మన మొక్కలకి చనిపోయే సిచ్యువేషన్ నుండి కూడా బతికించుకోగలిగే సిచ్యువేషన్కి తీసుకొని రావడం జరుగుతుంది. మొన్న మనము రీసెంట్గా అన్ని మొక్కల గురించి మాట్లాడుకున్నాము. ఇలా ఏవైతే ఇంత హెల్దీ గ్రీనరీని స్ప్రెడ్ చేశాయి అంటే ఇవన్నీ కూడా వీటి వల్లే సాధ్యమయ్యాయి. సో ఈ ఇంగ్రీడియంట్ అనేది మనం ఇందులో తీసేసుకోవడం జరిగింది. మొత్తం ఇలా మిక్సీ పట్టేసుకున్నాము. తర్వాత ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఎన్పీకే కంటెంట్ ఉన్న ఫర్టిలైజర్, ఇది వచ్చేసి మనము మినప్పప్పు. అందరికీ తెలుసు మినప్పప్పు అనేది. సో మినప్పప్పులో టూ టైప్స్ అనేవి ఉండడం జరుగుతాయి. సో ఆ టూ టైప్స్లో పొట్టు మినప్పప్పు కాకుండా నార్మల్ మినప్పప్పు అనేది నేను తీసేసుకున్నాను. నార్మల్ మినప్పప్పు ఇంకా ఇడ్లీ రవ్వ రెండు రెండు కేజీల మినప్పప్పు కడిగిన వాటర్ ప్లస్ రెండు కేజీలు ఇడ్లీ రవ్వ కడిగిన వాటర్ నేను ఇలా స్టోర్ చేసి తీసుకొచ్చేసాను. నార్మల్గా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకున్నవే, ఎనీ ఫర్మెంటెడ్ ప్రాసెస్ అనేది లేదు. ఇలా మినప్పప్పు వాటర్ అనేది మనం ఇడ్లీ రవ్వ వాటర్ టోటల్గా వచ్చేసి ఎయిట్ లీటర్స్ అండి. ఈ వాటర్ మొత్తం కూడా మనం తీసేసుకున్నది. నెక్స్ట్ వచ్చేసి దీనికి ఇలా డైరెక్ట్గా ఇందులో మనకి పుష్కలంగా ఎన్పీకే ఉంటుంది. మోస్ట్ ఆఫ్ ఆల్ న్యూట్రిషన్ వచ్చేసి కాల్షియం, పొటాషియం, ఫాస్ఫరస్ ఇవి ఎక్కువగా ఉండడం జరుగుతాయి. సో ఇవి కూడా ఇందులో కూడా సేమ్ టైప్ ఆఫ్ న్యూట్రిషన్స్ అనేవి ఉన్నాయి. ఇవి కూడా సేమ్ టైప్ ఆఫ్ న్యూట్రిషన్స్. ఇవి రెండు కూడా వితౌట్ డైల్యూట్ ప్రాసెస్ మనం ఇచ్చేసినట్లయితే న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువగా మనము మన మొక్కలకి అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ప్రాసెస్ కాకుండా మనం ఇది మొత్తం కూడా ఒక ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్ లాగా ప్రిపేర్ చేసేసుకోవడం జరుగుతుంది. సో దీనివల్ల మన మొక్కలకి కావలసిన అన్ని రకాల గుణాలనేవి ఒక్క ఫర్టిలైజర్లో రావడానికి మనం ప్రిపేర్ చేస్తున్నాము. ఇలాగా ఎయిట్ లీటర్స్ ఆఫ్ మినప్పప్పు అండ్ ఇడ్లీ రవ్వ కడిగిన వాటర్, రెండు మిక్స్ అయిన వాటర్, తర్వాత ఇది వచ్చేసి పొటాటో ఆనియన్ మిక్చర్, తర్వాత ఇది నార్మల్ వాటర్. ఈ నార్మల్ వాటర్లో ఇవన్నీ కూడా మనం యాడ్ చేసేసుకోవాలి. కానీ వన్ is to one ratio మాత్రమే. ఎయిట్ లీటర్స్ ఆఫ్ వాటర్కి ఎయిట్ లీటర్స్ ఆఫ్ వాటర్ మాత్రమే నేను ఇచ్చేయడం జరుగుతుంది. ఇలా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏమైతే మిక్సీ పట్టేసుకున్నామో ఆ మిశ్రమం మొత్తం కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాము. ఈ type of all in one fertilizer అనేది మన మొక్కలకి చాలా మంచిగా వర్క్ చేస్తుందండి. దీని రిజల్ట్ అనేది మీరు వన్ డేలోనే చూసేస్తారు. ఏదైతే ఒక డల్నెస్ మొక్క ఉంటుందో ఆ మొక్కకి మీరు ఇది ఇచ్చి చూసినట్లయితే మీ మొక్కలు చాలా హెల్తీగా సెకండ్ డేకే ఉండడం జరుగుతాయి. ఓకేనా? సో ఇలా మనం ఇందులో మొత్తం టోటల్గా యాడ్ చేసేసుకున్నాము. నెక్స్ట్ మొగ్గలు రాలకుండా ఉండడానికి కూడా చాలా మంచిగా వర్క్ అవుతుందండి. ఎప్పుడైతే మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి, ఇలా మీరు చూస్తున్నారు కదా ఎంత అందంగా మొగ్గలు ఉన్నాయో. సో ఈ మొగ్గలు రాలకుండా స్ట్రాంగ్గా ఉండడానికి ఈ ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇదిగోండి చూసారా, దీని వాటర్ కలర్ అనేది చేంజ్ అయిపోయింది. తర్వాత ఇందులో మనం ఇది మినపప్పు ఇడ్లీ రవ్వ కడిగిన వాటర్ కూడా యాడ్ చేసేసుకుందాము, పూర్తిగా యాడ్ చేసేసుకుందాము. అన్ని రకాల మొక్కలకి చాలా చాలా హెల్దీగా వర్క్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో ఇలాగా ఇంకా ఇందులో వన్ లీటర్ ఆఫ్ వాటర్ ఉంది. సో ఇది కూడా అందులో యాడ్ చేసేసుకుందాము. ఫర్దర్గా మనం తీసేసుకొని ఈ వాటర్ వచ్చేసి మీరు వీక్లీ వన్స్ లేదా వీక్లీ ట్వైస్ అనేది అరేంజ్ చేసి ఇవ్వచ్చు. ఇవన్నీ కూడా మనకి ఇళ్ళల్లో అవైలబుల్గా ఉండేవే. అండ్ నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనము ఏదైతే ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి మన మొక్కలకి ఇవ్వడం జరుగుతుందో ఆ ప్రాసెస్లో మన సాయిల్ భాగం అనేది ఒకసారి చూడాలండి. మన సాయిల్ భాగం ఇలా పూర్తిగా పొడిగా ఉండాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సో ఎంత పొడిగా ఉంది అనేది. సో ఈ ప్రాసెస్ ఉన్నప్పుడు మాత్రమే మనం ఏమైతే ప్రిపేర్ చేసామో ఆ వాటర్ ఇచ్చినట్లయితే అవి పూర్తిగా తీసుకోగలుగుతాయి. మొక్కలు రా మొగ్గలు రాలిపోవడానికి కూడా one of the reason soil భాగంలో ఎక్కువ తడిదనం ఉండడం వల్ల. సో ఎక్కువ తడిదనం ఉంటే మొగ్గల గ్రోత్నెస్ అనేది తగ్గిపోతూ ఉండిద్ది. కాబట్టి తడిదనం లేకుండా చూడండి. ఇప్పుడు మీరు వీడియోలో చూశారు కదా సాయిల్ భాగం ఎలా ఉండాలి అనేది. ఇంకో కుండికి కూడా చూడండి ఎంత పొడిగా ఉంది అనేది. సరేనా? ఇలా ఉన్నప్పుడు మాత్రమే మీకు ఏవైతే మొగ్గలు స్టార్ట్ అవుతాయో ఆ మొగ్గలన్నీ కూడా హెల్దీగా ఫ్లవర్స్లా మారేంత వరకు ఉండడం జరుగుతాయి. సరేనా? సో ఇలా వాటరింగ్ ప్రాసెస్ అనేది మనం చేసేసుకుందాము. అండ్ ఇదిగోండి ఫర్టిలైజర్ ఇలాగా. అండ్ ప్రతి కుండీ భాగం కూడా ఇలానే ఉండాలండి. ఇలా ఉన్నప్పుడు మాత్రమే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ వర్క్ అవుతాయి. ప్లస్ మనం ఎంత ఫర్టిలైజర్స్ అనేవి ప్రిపేర్ చేస్తామో సో ఆ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మన మొక్కలు తీసుకోగలుగుతాయి. వాటి యొక్క రిజల్ట్ అనేది మీరు చూడగలుగుతారు. ఓకేనా?
ఇలా మనం అన్ని మన చిన్ని నందనవనంలో ఎన్ని అయితే మొక్కలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇచ్చేసుకుందాము. దీనివల్ల న్యూట్రిషన్ కంటెంట్ స్టార్టింగ్లో మనం చెప్పుకున్నట్టుగా hundred to hundred percent without chemicals, all in one organic, ఇవన్నీ కూడా ఈ న్యూట్రిషన్స్ అనేవి ఇందులో ఇమిడి ఉండడం జరుగుతాయి. మన రెక్క మందారాల మీద ఇవి చాలా మంచిగా వర్క్ అవుతాయండి. చాలామంది రెక్క మందారాలు అనేవి రావడం లేదు, చిన్న సైజు వస్తున్నాయి అని చెప్తున్నారు. సో అవి చాలా పెద్ద సైజులో ఇలా అందంగా రావడం జరుగుతాయి. ఇవన్నీ మీరు రెగ్యులర్ చేసినట్లయితే ఇదిగోండి ఇలాగా మొగ్గలు వాటర్ అనేది పూల్ పూర్తిగా పీల్చుకోవాలి సాయిల్ భాగం అంతా కూడా. సో ఇలా నేను అన్ని మొక్కలకి వాటరింగ్ చేసేసి మీతో కలుస్తాను, సరేనా? మన మొక్కలన్నిటికీ కూడా ఈ ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్ ఇచ్చేయడం జరిగిందండి. అండ్ మంచిగా వర్క్ మాత్రం చాలా చాలా మంచిగా అవుతుందండి. అంటే ఒక థౌజండ్ పర్సెంట్ అయినా కూడా గ్యారంటీ ఇవ్వగలను. సో అంతా మంచిగా వర్క్ అవుతుంది. దానికి ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మొక్కే ఎగ్జాంపుల్. సో ఇలా నేను ఏవైతే డల్నెస్ మొక్కలు ఉన్నాయో వాటిని స్పెషల్ కేర్ తీసుకోవడం జరుగుతుంది. సో చాలా చాలా డల్నెస్ ఉన్న మొక్కల్ని కూడా మనం ఎంతో హెల్తీగా గ్రోత్ చేసేసుకోవడం జరిగింది. సో కాబట్టి ఈ ఫర్టిలైజర్ అనేది చాలా రకాలుగా మీ దగ్గరకి చేర్చడం జరిగింది. సో అండ్ ఇంకొక ప్రాసెస్లో ఈరోజు కూడా మీ దగ్గరికి రావ రా వచ్చిద్ది త్వరలోనే. సో ఈ ఫర్టిలైజర్ని కూడా మీకు ఏమైతే మొగ్గలు రాలిపోతున్నాయో, మొక్కలు హెల్తీగా గ్రోత్ అవ్వడం లేదు, సైడ్ బ్రాంచెస్ అనేవి స్టార్ట్ అవ్వడం లేదు, ఆ బ్రాంచెస్ నుంచి మొగ్గలు అస్సలు రావడం లేదు అనే వాళ్ళందరూ కూడా ఈ ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్ అనేది యూజ్ చేయండి. రిజల్ట్ మీరే షాక్ అవుతారు. సో అంతా మంచిగా రిజల్ట్ అనేవి ఉంటుంది. మీరు కూడా రెగ్యులర్ చేస్తారు ఆ ఫర్టిలైజర్స్ అన్నీ. మనం ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మన మొక్కల మీద యూజ్ చేసిన తర్వాతే అవన్నీ కూడా మీ దగ్గరికి రావడం జరుగుతాయి. సో ఎటువంటి డౌట్స్ పెట్టుకోకుండా ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేసి మీ మొక్కలకి ఇస్తూ ఉండండి, సరేనా? సో ఈ ఫ్లవర్స్ అండ్ ఎస్పెషల్లీ ఈ చెట్టు ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫ్లవర్స్ అన్నీ చూసారు కదా, ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. మీకు ఈ మొగ్గలు రాలే సమస్య నుంచి మంచిగా రిలీఫ్ అవుతారు. నెక్స్ట్ మనకి సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోయింది, వాటి నుంచి కూడా ఒక మంచి ఉపశన ఉపశమనం అనేది మన మొక్కలకి లభిస్తుంది, ఓకేనా? సో అవి ఎంతో హెల్తీగా ఉంటాయి. మనం ఎక్కువ టెన్స్ అనేవి తీసుకోవాల్సిన అవసరం లేదు, సరేనా? సో పూర్తిగా హెల్దీగా గ్రోత్ అవుతూ ఉంటాయి మన మొక్కలు. ఎలాగా మన పని మనం చేసేసుకుంటా వెళ్తాము. సో వాటికి కావాల్సిన న్యూట్రిషన్స్ అన్నీ కూడా తగిన మోతాదులో ఇచ్చుకుంటా పోతూ ఉంటే అవి ఎన్ని సంవత్సరాలైనా కానివ్వండి ఎంతో హెల్దీగా ఉండడం జరుగుతాయి. మా ప్లస్ మందారం మొక్కలు అనేవి సీజనల్ వైజ్ అంటారు, not seasonal wise అండి. వేరే దగ్గర సీజనల్ వైజ్ ఉండి అయ్యి ఉండొచ్చు, బట్ మన దగ్గర అయితే ఏ సీజన్లో అయినా కానివ్వండి ఫ్లవర్స్ హెల్దీగా గ్రోత్ అవ్వడము అండ్ హెల్దీగా రావడము జరుగుతూ ఉంటాయి, ఓకేనా? సో తప్పకుండా ఫాలో అవ్వండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ని మన ఛానల్కి నాకు అందించండి, ఓకేనా? సో ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా మీ అందరికీ కూడా ఈ వీడియోస్ రూపంలో ఆన్సర్ అనేవి లభిస్తాయి. సో మళ్ళీ కలుద్దాం.